హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఇంటికి 25,000 రూపాయలు, అలాగే స్కూటర్కి 3,000, ఆటోకి 10,000, ఇంకా అలాగే రైతులకు 50,000 రూపాయలు, ఇంకా చాలా మందికి చాలా వరకు ప్రకటించారు. ఇంకా చాలా ఇస్తున్నారు. అవన్నీ కూడా ఒకసారి డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వరద బాధితులందరికీ ప్రత్యేక పరిహారం ప్యాకేజీ ప్రకటించిన చంద్రబాబు ఒక్కో కుటుంబానికి 25,000 రూపాయలు, అలాగే మొదటి అంతకంటే పై అంతస్తులో ఉన్న కుటుంబాలకు 10,000, అలాగే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో నీట మునిగిన ఇల్లు కూడా 10,000 రూపాయలు అయితే ఇస్తామన్నారు. ఇక అంతేకాదు, చాలా వరకు కూడా సహాయం అయితే ప్రకటించారు. విజయవాడతో పాటు ఇతర రాష్ట్రంలోని ప్రాంతాల్లో వరద బాధితులను ఆదుకునేందుకు సీఎం చంద్రబాబు ప్యాకేజీ ప్రకటించారు. విజయవాడలో 179 సచివాలయాలు, 32 వార్డులతో పాటు ఇబ్రహీంపట్నం, జక్కంపూడి కాలనీ, వాంబే కాలనీలో నీట మునిగిన గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి 25,000 రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మొదటి అంతస్తులో ఉన్న ఒక్కో కుటుంబానికి 10,000 రూపాయల నష్టపరిహారాన్ని ఖరారు చేశారు. అలాగే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ముంపు బారిన పడ్డ గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి 10,000 ఇస్తామన్నారు. ఇక అలాగే చూస్తే రైతులకు కూడా చాలా వరకు నష్టపరిహారం అయితే ప్రకటించారు. ఎవరెవరికి ఎంత ఇస్తున్నారు ఏంటనేది అయితే కనుక ఒకసారి చూద్దాం. ముఖ్యంగా హోటళ్ళు, దుకాణాలు, కిరాణా దుకాణాలు, అలాగే చిరు వ్యాపారులు, సూక్ష్మ మధ్యతరహా చిన్న తరహా పరిశ్రమలు ప్యాకేజ్ వాళ్ళందరికీ కూడా ప్యాకేజ్ అయితే ఇచ్చారు. అలాగే ద్విచక్ర వాహనాలు, ఆటోలు, ఫిషింగ్ బోట్లకు అన్నిటికీ కూడా పరిహారం ఖరారు చేశారు. సో ఒకసారి ఎవరెవరికి ఎంత ఇస్తున్నారని చూద్దాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మరింత మందికి సమాచారం చేరుతుంది. ముఖ్యంగా బ్యాంకులను కూడా రుణాలు అయితే ఇవ్వాలని చంద్రబాబు నాయుడు కోరారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వారి ఇంటికి ఎవరైతే ఉన్నారో వారికి 50,000 చొప్పున లోన్ ఇవ్వాలని, మొదటి అంతకంటే పై అంతస్తులో ఉన్న వారికి 25,000 చొప్పున రుణాలు ఇవ్వాలని బ్యాంకర్లు కోరాం. 3 నెలల మారటోరియం విధించి, అంటే 3 నెలల పాటు మీరు కట్టక్కర్లేకుండా తర్వాత నుంచి కట్టే విధంగా, అలాగే 36 నెలల మొత్తాన్ని తిరిగి చెల్లించే అవకాశంలో అయితే కనుక అవకాశం కల్పించాలని అడిగామని చెప్తున్నారు. అంటే ఇంచుమించు 3 సంవత్సరాల్లో మీరు ఆ మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అలాగే దుకాణాలు, వాణిజ్య సంస్థలు, అలాగే ఎంఎస్ఎంఈల రుణాలను రీషెడ్యూల్ చేసి 2 ఏళ్ల పాటు మారటోరియం ఇవ్వాలని బ్యాంకర్లను అడుగుతున్నాం. అలాగే వారికి ప్రోత్సాహకాలు ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతున్నాం. స్వల్పకాలిక పంట రుణాలను రీషెడ్యూల్ చేసి 12 నెలల మారటోరియం ఇవ్వాలని కోరాం. టర్మ్ లోన్స్ వాయిదాలను రీషెడ్యూల్ చేసి కొత్త రుణాలు ఇవ్వాలని కూడా కోరారు. ఇక అర్బన్ కంపెనీ ద్వారా 3,748 సర్వీస్ రిక్వెస్టులు రాగా 3,569 రిక్వెస్టులకు సర్వీస్ పూర్తి చేశాం. Samsung, Blue Star, Daikin, Godrej లాంటి 14 కంపెనీలకు 3,727 సర్వీస్ కాల్స్ అందాయి. వాటిలో ఇప్పటికే 1,400 పరిష్కరించారు. వాటి సర్వీస్ సెంటర్లకు వెళ్ళి పరిశీలిస్తాను. వారు సరిగ్గా చేయకపోతే ఆ కంపెనీల బండారం బయటపెడతానన్నారు. ఇక ద్విచక్ర, త్రిచక్ర వాహనాల మరమ్మతుల విషయంలో మోసాలు జరగకుండా రవాణా కమిషనర్ బాధ్యత తీసుకోవాలని చెప్పారు.
కంపెనీల వర్క్షాపులతో పాటు బయట మెకానికలతోనూ రిపేర్ చేయించాలని, అలాగే ఆస్తి పన్ను వసూలు అయితే ఎవరైతే ఇంటి పన్ను అయి కడతారో వారికి కూడా గడువు 3 నెలలు పొడిగించారు. ఇక ముంపు ప్రభావిత ప్రాంతాల్లో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ కూడా అందిస్తాం. అలాగే వివిధ రకాల సర్టిఫికెట్లు, ల్యాండ్ రికార్డులు, ఆధార్, రేషన్ కార్డులు ఇలా ఏం పోయినా వాటన్నింటినీ కూడా అందిస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక వివరాలు చూస్తే ఎవరెవరికి ఎంత నష్టపరిహారం అని చూస్తే గ్రౌండ్ ఫ్లోర్లో నీట మునిగిన ఇళ్లకు విజయవాడలో ఒక్కో కుటుంబానికి 25,000 రూపాయలు ఇస్తారు. ఇక అలాగే మొదటి అంతస్తు, ఆ పై అంతస్తులో నీట మునిగిన ఇళ్లకు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఒక్కో కుటుంబానికి. గ్రౌండ్ ఫ్లోర్లో నీట మునిగిన ఇళ్లకు ఇతర రాష్ట్రాల్లో 10,000 ఇస్తున్నారు ఒక్కో కుటుంబానికి. ఇక అలాగే కిరాణా దుకాణాలు, హోటల్ వంటి చిన్న వ్యాపారులకు విజయవాడలో ఒక్కో దుకాణానికి 25,000 రూపాయలు అయితే ప్రకటించారు. 40 లక్షల కంటే తక్కువ టర్నోవర్ కలిగిన ఎంఎస్ఈఎంలకు ఒక్కో ఎస్టాబ్లిష్మెంట్కు 50,000 రూపాయలు అయితే ప్రకటించారు. ఇక 40 లక్షల నుంచి 1.5 కోట్ల టర్నోవర్ కలిగిన ఎంఎస్ఎంఈలకు ఒక్కో ఎస్టాబ్లిష్మెంట్కు 1,00,000 రూపాయలు ఇస్తాను అని ప్రకటించడం జరిగింది. ఇక అలాగే 1.5 కోట్ల కంటే ఎక్కువ టర్నోవర్ కలిగి ఉంటే కనుక 1,50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ముంపు ప్రాంతాల్లో దెబ్బతిన్న టూ వీలర్స్ ఎవరైతే ఉంటాయో ద్విచక్ర వాహనాలు అన్నీ ఒక్కో దానికి రిపేర్ ఖర్చుల కింద 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆటోలు ఎవరైతే ఉంటాయో జీవనాధారం ఆటోలన్నిటికీ కూడా ఒక్కో దానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇక దెబ్బతిన్న తోపుడు బండ్లకు వాటి స్థానంలో కొత్తవి ఇస్తామని చెప్పారు. విజయవాడలో మాత్రం ఈ బాగా వరద పొందడం వల్ల దెబ్బతిన్న తోపుడు బండ్లన్నిటికీ కొత్తవి ఇస్తామన్నారు. చేనేత కార్మికులు ఒక్కో ఇంటికి 25,000 రూపాయలు ఇస్తామన్నారు. వాళ్ళ మగ్గాలు కూడా పాడవుతుంటాయి ఎక్కువ శాతం, సో వారికి 25,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక వల ఉన్న ఫిషింగ్ బోట్లు కనుక దెబ్బతింటే ఒక్కో బోటుకి 9,000 రూపాయలు ఇస్తామన్నారు. వల ఉన్న నాన్ మోటరైజ్డ్ ఫిషింగ్ బోట్లు కనుక పూర్తిగా దెబ్బతింటే ఒక్కో బోటుకి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మోటార్ ఉన్న ఫిషింగ్ బోట్లు పూర్తిగా దెబ్బతింటే ఒక్కో బోటుకి 25,000 రూపాయలు ప్రకటించారు. ఇక చేపల చెరువులు ఉన్న వారికి హెక్టార్కు 18,000 ఇస్తున్నారు. ఇక సెరికల్చర్కు హెక్టార్కు 25,000 రూపాయలు ఇస్తున్నారు. ఇక చనిపోయిన ఆవులు గేదెలకు ఉంటే ఒక్కో దానికి 50,000 రూపాయలు. అంటే చాలామంది ఆవులు గేదెల ద్వారా కూడా జీవనాధారం ఉంటుంది. ఒక్కో ఆవుకి లేదా గేదెకి 50,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక చనిపోయిన ఎద్దులు ఒక్కో దానికి 40,000 రూపాయలు ప్రకటించారు. ఒకవేళ దూడలు ఏవైనా చనిపోయినట్లయితే ఒక్కో దానికి 25,000 రూపాయలు ప్రకటించారు. ఇక చనిపోయిన గొర్రెలు మేకలు ఒక్కోదానికి 7,500 రూపాయలు ప్రకటించడం జరిగింది. పౌల్ట్రీ పరిశ్రమలో కోళ్లు కూడా చాలా వరకు చనిపోతుంటే ఒక్కో బర్డ్కి 100 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు ఒక్కో కోడికి. ఇక పశువుల పాకలు ఏమన్నా ధ్వంసమైతే ఒక్కో పాకకి 5,000 రూపాయలు అయితే ప్రకటించారు. సో ఇలాగ వరద సాయం అయితే కనుక చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఆస్తి పన్ను వసూలు 3 నెలలు ఆపారు. అలాగే బ్యాంకుల నుంచి ప్రత్యేక లోన్స్ కూడా ఇవ్వాలి. అలాగే 3 నెలలు మారటోరియం, తర్వాత 36 నెలల్లో చెల్లించేలాగా. ఇక ఏసీలు కానీ టీవీలు కానీ ఏం పోయినా కూడా సర్వీస్గా ఫ్రీ సర్వీసులు అయితే చేసేటట్టు కంపెనీలన్నిటితో కూడా మాట్లాడుతున్నారు. ఎవరికైతే ఈ బీమాలు ఉంటాయో మొత్తం ఆ బీమా చెల్లించిన బీమా క్లెయిమ్స్ అన్నీ కూడా ఆ క్లెయిమ్లన్నింటినీ కూడా పరిష్కరిస్తామని అయితే చెప్తూ ఉన్నారు.